సార్, సబ్బులు, రకరకాల సబ్బులు, సువాసనల సబ్బులు, సినీ తారలు చర్మ సౌందర్యానికి వాడే సబ్బులు. ఈ సబ్బు ఒక్కడి కొనండి సార్.
ఎంత చేట?
చాటంటాడేంటి? చాటగా సార్, సబ్బులు సబ్బులు. ఈ సబ్బులు చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ ఈ సబ్బులు.
ఎంత చిరియో, బాలయో, వెంక్యో, నాగయో, ఎంత పరంద ఎంత సేట?
చాట కాదండి, సబ్బు సబ్బు. ఇది ఇది వాడితే గజ్జి, తామర, చుండ్రు, చిలుము, జలుబు, ఒంటి నొప్పులు, పంటి నొప్పులు అన్ని పోతాయి. ఇది ఈ సబ్బు.
ఎంత గజ్జో, ఎంత తామరియో, ఎంత చుండ్రియో, ఎంత పరంద ఎంత చేట.
చాట కాదండి, సబ్బు. ఈ సబ్బు రాస్తే నలుపు పోద్ది.